ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం డ్రైవర్లకు శుభవార్త, డ్రైవింగ్ లైసెన్స్ పై కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మరింత మందికి మనం సమాచారం రీచ్ చేసిన వారు అవుతాం. ఈ మధ్య కాలంలో నిత్యం రోడ్డు ప్రమాదాలు తరచుగా చోటు చేసుకుంటున్నాయి. వాహనదారులు నెమ్మదిగా జాగ్రత్తగా వాహనాలు నడపాలని అధికారులు ఎన్ని సూచనలు చేసినా వాటిని పట్టించుకోకుండా అతివేగంతో ప్రయాణించి ప్రమాదాలకు కారణమవుతున్నారు. ఇక దేశవ్యాప్తంగా నిత్యం వందలాది మంది రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ తరుణంలోనే కేంద్రం ఓ సరికొత్త రూల్ను తీసుకొచ్చింది. ఇకపై డ్రైవింగ్ లైసెన్సు టెస్ట్ కోసం ఆర్టీఓ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ప్రభుత్వం గుర్తింపు పొందిన డ్రైవింగ్ టెస్ట్ స్కూళ్ళలో ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. దరఖాస్తుదారు టెస్ట్లో ఉత్తీర్ణత సాధిస్తే స్కూల్ వారికి ధృవపత్రం అందజేస్తే, అయితే వాటితో పాటు ఆర్టీఓ కార్యాలయంలో కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఇటీవల కేంద్రం విడుదల చేసిన ఈ మార్గదర్శకాలు జూన్ ఒకటి నుంచి అయితే అమల్లోకి అయితే రానున్నాయి. డ్రైవర్లకు గుడ్ న్యూస్. ఇక డ్రైవింగ్ పైన కేంద్రం కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందనమాట.